హీరోయిన్గా Kajal Aggarwal సినిమా రిలీజ్ అయి రెండేళ్లు అవుతుంది. నటసింహ బాలకృష్ణ హీరోగా నటించిన Bhagavanth Kesari లో బాలయ్యకు జోడీగా నటించింది. ఆ సినిమా మంచి విజయం సాధించింది. కానీ ఆ తర్వాత కాజల్ హీరోయిన్గా కనిపించింది లేదు. రజనీకాంత్ నటించిన Indian రెండు లో నటించింది. కానీ అనూహ్యంగా ఆ పాత్రను ఇండియన్ మూడు కి మళ్లించారు. ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియదు. ఈ సినిమాపై ఎలాంటి అంచనాలు కూడా లేవు. బాలీవుడ్లో సికిందర్ కాజల్ పాత్ర పేరుకే పరిమితమైంది. Pan India చిత్రం కన్నప్ప లో గెస్ట్ రోల్ పోషిస్తుంది. The India story అనే హిందీ చిత్రం చేస్తోంది. దీంతో పాటు Ramayan లోనూ ఓ కీలక పాత్ర పోషిస్తుంది. హీరోయిన్గా పరిచయమై కాజల్ ఇప్పుడు అతిథి పాత్రలకు, సెకండ్ లీడ్కు పరిమితమవుతుంది. దీంతో కాజల్ కెరీర్ ముగిసినట్లేనా అన్న ప్రచారం నెట్టింట మొదలైంది. అమ్మడికి ఇక హీరోయిన్ అవకాశాలు దాదాపు దూరమైనట్లే అంటున్నారు. తెలుగులో సీనియర్ హీరోలతో కూడా ఇప్పటికే పనిచేసింది. మళ్లీ వాళ్ల సరసన ఎంపిక చేయడం కూడా కష్టమే. లేదంటే త్రిషలా బండి లాంగిచేది. కానీ ఇప్పుడున్న పోటీలో త్రిషలా ఛాన్సులందుకోవడం మాత్రం కాజల్కి కష్టమనే మాట వినిపిస్తుంది. Tollywood లో ఇప్పుడు సౌత్ భామలదే హవా. ముంబై, ఢిల్లీ మోడల్స్ కంటే నేచురల్ పెర్ఫార్మర్లకే Tollywood ప్రాధాన్యత ఇస్తుంది. ఐదేళ్లగా చెన్నై, కర్ణాటక, కేరళ నుంచి ఎక్కువగా హీరోయిన్లు దిగుమతి అవుతూ అన్నారు. ఉత్తరాది రాష్ట్రాల నుంచి చాలా తక్కువ మందిని తీసుకుంటున్నారు. ఈ క్రమంలో కాజల్కి అవకాశాలు మరింత జటిలంగా మారతాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.